ఫ్రెండ్స్ ఇదేంటో గుర్తుపట్టారా? గిజ్జిగాడి గూడు. అంటే మాకు లెసన్ ఉండే టెన్త్లో, టెన్త్ ఆర్ సెవెంత్ మేబీ గుర్తులేదు, గిజ్జిగాడి గూడు అని. అంటే మన పిట్టె గూడు. అయితే మేము వచ్చేటప్పుడు సడన్గా మొన్న బైక్ మీద మా వారు డ్రాప్ చేయడానికి వచ్చారు కదా నన్ను తూప్రాన్ నుంచి. వచ్చేటప్పుడు అక్కడ రోడ్ మీద పడిపోయింది. నేను అనుకున్నా అయ్యో మనకి యూజ్ అవుతుండొచ్చు అని. అంటే యూజ్ అంటే ఎందుకు అనుకుంటున్నారు? రోజు పిట్టలు చిన్న చిన్న గడ్డి తీసుకొచ్చుకుంటా ఇంత ఇంత పేరుస్తున్నాయి ఫ్రెండ్స్. వాటికి చిన్న చిన్న పిట్ట పిల్లలు ఉన్నాయి, మంచిగా చూడడానికి అయితే చక్కగా ఉన్నాయి. ఇంకా నాకు అనిపించింది ఇది తీసుకెళ్ళి అక్కడ పెడితే ఇందులో మంచిగా పిల్లలు పెడుతుండొచ్చు, దానికి హౌస్ ఉన్నట్టు ఉంటుందని ఆలోచించాను ఫ్రెండ్స్. ఏమంటారు? నా ఆలోచన ఎలా ఉంది? బాగుందా? బాగుంటే కామెంట్ చేయండి. ఎంత చక్కగా ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇంత ఇంత చిన్న చిన్న.